అరియర్స్ రావాల్సిన పరిస్థితి 7,000 కోట్లు, దానికి సంబంధించి లేదు. మేము జమ చేస్తున్న 300 180 కోట్ల రూపాయలని కూడా ప్రభుత్వం హాస్పిటల్స్ ఇవ్వకుండా తన దగ్గరే ఉంచేసుకుంటుంది. మేము కొత్త ఏం అడగట్లా, మా డబ్బులు మీ దగ్గర ఉన్నాయి, మీరు ఆపేసి రిలీజ్ చేయండి బాబు అంటున్నాం. మీరు పెన్షనర్స్ వాళ్ళు పబ్లిక్ సెక్టర్ వాళ్ళు ఉన్నారు, తలో 2 నిమిషాలు మేము మాట్లాడినాక అందరూ మాట్లాడదాం.
ఉద్యోగులు తమ డిమాండ్స్ కోసం ఏపీలో ధర్నాలకి నిరసనలకి దిగుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే ప్రభుత్వంతో అదే సమయంలో చర్చలు జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లకు అనుకూలంగా ముందడుగు వేయడం లేదనేది ఉద్యోగుల వాదన. ప్రస్తుతం మనతో ఉద్యోగ జేఏసీకి సంబంధించిన నేత విద్యాసాగర్ ఉన్నారు. రేపటి నుంచి చాలా తీవ్రంగా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు. అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటి, ప్రభుత్వం ఏం చెప్తుందో వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి ఎగ్జాక్ట్ మీ డిమాండ్ ఏంటండి?
మాకు 11వ వేతన సవరణలో ఎప్పుడూ లేని విధంగా, గత 10 పిఆర్సీలు లేని విధంగా 11వ వేతన సవరణ తీవ్ర నష్టాన్ని కలగజేసింది. మాకు ఇంటీరియం రిలీఫ్ 27 ఇచ్చి దాన్ని 24% చేశారు 2022లో. హెచ్ఆర్ఏ 20% ఉన్నదాన్ని 16%, ట్రెడిషనల్ క్వాంటమ్ పెన్షనర్స్కి 10% ఉన్నదాన్ని 7%. ఏ వేతన సవరణలైనా ఇవన్నీ 3% 10% పెరుగుతాయి, కానీ ఈ వేతన సవరణలో తగ్గించిన పరిస్థితి ఉంది. ఇవాళ 12వ వేతన సవరణ మళ్ళీ వచ్చింది. 12వ వేతన సవరణ అమలు చేయమని అడుగుతున్నాం. ఇంతవరకు దాని మీద ఒక అడుగు వేసిన పరిస్థితి లేదు. 11వ వేతన సవరణ ఎరియర్స్ రావాల్సిన పరిస్థితి 7,000 కోట్లు, దానికి సంబంధించి లేదు. ఇవాళ వేతన సవరణకి ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి ఇంటీరియం రిలీఫ్ అడుగుతున్నాం, దానికి సంబంధించిన పరిస్థితి లేదు. డిఏలు ఎప్పుడు కూడా ఒకటో రెండో పెండింగ్ ఉంటాయి, కానీ ఈ రాష్ట్రంలో 7 డిఏలు ఉన్నాయి, 6 డిఏ ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి. అంటే 6 డిఏ బకాయిలు ఇంతవరకు పెండింగ్ ఉన్నాయి. గత 4-5 సంవత్సరాల్లో ఒక్క డిఏ బకాయిని కూడా ఉద్యోగులకు చెల్లించాల. దీని మీద 8,000 కోట్ల రూపాయల వరకు 6 డిఏ బకాయిలు పెండింగ్ ఉన్నాయి, 2 కొత్త డిఏలు ఇవ్వాల్సినవి ఉన్నాయి. మరి దానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇవాళ వరకు గడువులు విధిస్తుంది. గత 24 నెలల్లో ఇప్పుడు ఒక 7-8 గడువులు విధించింది. ఆఖరి గడువు 30 సెప్టెంబర్ కల్లా. ఇందులో మేము డిస్కస్ చేసుకోవాల్సింది, ప్రభుత్వం ఎస్ చెప్పాల్సింది, నో చెప్పాల్సింది లేదు, అన్నీ అయిపోయినాయి. మాకు టైం కావాలని చెప్పి 30 సెప్టెంబర్ కల్లా ఇవన్నీ తీరుస్తా ఉన్నా. కానీ ఎంతవరకు తీర్చు. వీటన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే పెండింగ్ బకాయిలు. ఉద్యోగులకు సంబంధించి ఏదైతే పిఆర్సీలు డిఏలు అడుగుతాం, అవి ధరలకు అనుగుణంగా వాళ్ళు ఇస్తారు. దాన్ని పక్కన పెడితే మేము జనరల్ ప్రావిడెంట్ ఫండ్లో డబ్బులు దాచుకుంటాం, ప్రభుత్వానికి ఒక రూపాయి ఉండదు. గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది ఎల్ఐసి లాగా, దాంట్లో మేము 30 సంవత్సరాల పాటు ప్రతి ఉద్యోగి ప్రతి నెల కడుతూనే ఉంటాడు. అందులో కూడా ప్రభుత్వం ఒక రూపాయి ఉండదు. ప్రభుత్వం is a trustee for that. ఇవాళ ఏపీజీఎల్ఐలో 16,000 కోట్ల రూపాయల మూలధనం ఉంది మాది, మొత్తం మాదే. మేము రిటైర్ అయినా చనిపోయినా ఏదైనా లోన్ కావాలన్నా ఇవ్వాలి. కానీ 2 సంవత్సరాల నుంచి దానికి సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయట్లా, మా ఒక్క అప్లికేషన్ కూడా చేయట్లా. ఇదివరకు వాళ్ళ అప్లికేషన్ పెడితే 24 అవర్స్లో వచ్చే పరిస్థితిని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. దానికి తోడు గత 6 నెలల నుంచి ఏదైతే ఇన్సూరెన్స్ పోర్టల్ ఉంటుందో మాది, ఆ పోర్టల్ని క్లోజ్ చేశారు. దానివల్ల కొత్త పాలసీ కానీ మెచ్యూరిటీ కానీ కొత్తగా మనం ఏదైనా అడగాల్సింది కానీ ఏది చేసే పరిస్థితి లేదు. దుకాణం క్లోజ్ చేసినట్టు క్లోజ్ చేశారు. దానికి తోడు మా సరెండర్ లీవులు ప్రతి సంవత్సరం 15 రోజుల లీవ్ని సరెండర్ చేస్తాం, 15 రోజులు జీతాన్ని పొందుతాం. ఇది 60 సంవత్సరాల నుంచి వచ్చింది. వీళ్ళు ఇది అన్ని భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న పరిణామం. కానీ ఈ ప్రభుత్వం గత 3 సంవత్సరాల నుంచి 2021, 2022, 2023, మళ్ళీ 2024 కూడా వస్తుంది. 3 సంవత్సరాల నుంచి మా దగ్గర సరెండర్ లీవ్ బిల్లులు తీసుకుని వాటిని పాస్ చేసి పేమెంట్ చేస్తున్నామని చెప్పి మా జీతంలో 15 రోజులు కట్ చేసి మా ఇన్కమ్ ట్యాక్స్గా డబ్బులు రాని డబ్బులకు కూడా మా దానికి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేసి 3 సంవత్సరాల నుంచి 3 15 45 రోజులు ఒక్కొక్క ఉద్యోగికి 45 రోజుల జీతాన్ని ప్రభుత్వం ఆపేసింది. వాటిని రిలీజ్ చేయమని అడుగుతున్నాం. మేము కొత్త ఏం అడగట్లా, మా డబ్బులు మీ దగ్గర ఉన్నాయి, మీరు ఆపేసి రిలీజ్ చేయండి బాబు అంటున్నాం. ఈ రిలీజ్ చేయాల్సిన డబ్బులే 25,500 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్తున్నాం. మేము ఎప్పుడు చూడాల, పిఆర్సీలు డిఏలు అడుగుతాం, మా డబ్బులు ప్రభుత్వం దగ్గర ఆగిపోయి 25,500 కోట్ల రూపాయల బకాయిలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మేము ప్రభుత్వాన్ని ఇంకోటి కూడా అడుగుతున్నాం, వాళ్ళ అసలు ఎన్ని బకాయిలు ఉన్నాయో చెప్పండి.
మీరే చెప్తున్నారు 25,000 కోట్లు.
25,500 కోట్ల రూపాయలు ఉన్నాయని మేము చెప్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు నిన్నొచ్చి 21,500 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్తున్నాం. మేము అడిగాం వారిని, అయ్యా 21,500 కోట్లు దేనికేది చెప్పండి అని. అంటే మా దగ్గర కరెక్ట్ ఫిగర్ లేదు, మేము ఉజ్జాయింపుగా చెప్తున్నాం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పే పరిస్థితి. మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, మేము ఏదైతే 26,500 కోట్లు ఉన్నాయో దానికి పైబడే ఉంటుంది అంటున్నాం మేము. దానికి పైబడే ఉంటుంది. యాక్చువల్గా ఎంత ఉందో ప్రకటించండి, అన్ని మా డబ్బులే, మా జీపీఎఫ్లు మాకు క్లియర్ చేయండి, మా ఏపీజీఎల్ఏ మాకు క్లియర్ చేయండి. అలాగే మేము హెల్త్ కార్డుకి ప్రతి నెల ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్తో సహా ప్రతి నెల 300 కడతాం. గవర్నమెంట్ కూడా 300 కట్టాలి మ్యాచింగ్.
ఓకే,
ఈ 600 రూపాయలు హాస్పిటల్కి ఇవ్వాలి, 600 రూపాయలు హాస్పిటల్కి ఇవ్వాలి. కానీ ప్రభుత్వం మా దగ్గర 300 కట్ చేసుకుంటుంది, వారు 300 ఇవ్వట్లేదు. మేము జమ చేస్తున్న 300 180 కోట్ల రూపాయలని కూడా ప్రభుత్వం హాస్పిటల్స్ ఇవ్వకుండా తన దగ్గరే ఉంచేసుకుంటుంది. ఇప్పుడు హాస్పిటల్స్ మీరు కట్టాల్సిన కంట్రిబ్యూషన్ కడతలా, ప్రభుత్వం కట్టాల్సింది కడతలా, రెండు కట్టలేదు కాబట్టి మేము హెల్త్ కార్డు చేయము అని చెప్పి వాళ్ళు గవర్నమెంట్కి నోటీసులు ఇచ్చి హెల్త్ కార్డు సర్వీసులు నిలిపివేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము అడుగుతున్నాం, మా తప్పే ఉంది, మా కంట్రిబ్యూషన్ జీతం నుంచి కట్ చేసుకుంటున్నారు, మీరు ఇవ్వాలి, మీరు ఇవ్వకపోగా మా కంట్రిబ్యూషన్ కూడా హాస్పిటల్కి ఇవ్వకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. లేదు. అలాగే సిపిఎస్ ఉద్యోగులకి జీతంలో 10% బేసిక్ పేలో 10% కట్ చేస్తారు, ప్రభుత్వం 10% ఇచ్చి పిఎఫ్ఆర్డిఏ ప్రాణ అకౌంట్కు జమ చేస్తారు. ఇది భారతదేశ వ్యాప్తంగా ఉన్న పరిణామం, అన్ని రాష్ట్రాలు సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తుంది. కానీ ఇక్కడ గత సంవత్సరంన్నర నుంచి మా దగ్గర 10% కట్ చేసుకుని వాళ్ళు 10% వేయకుండా మా దగ్గర కట్ చేసుకున్న డబ్బులను కూడా ప్రభుత్వం దగ్గరే ఉంచేసుకుంటుంది. అంటే ఆ డబ్బుల్ని ప్రాణ అకౌంట్కి కడతలా, లేదు ఎవరికైనా ఇబ్బంది జరిగితే వాళ్ళు సిపిఎస్ ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు. ఆ విషయంలో మరి ఇన్ని నెలల నుంచి మా డబ్బులన్నీ, అందుకని మేము అడుగు కొత్త ఏం లేవు డిమాండ్. జీతం పెన్షనర్స్ విషయానికి వస్తే ఎడిషనల్ క్వాంటం ఉన్న తీసేశారు. 1వ తారీఖు ఇవాళ 10వ తారీఖు 12వ తారీఖు వస్తున్న ఇవాళకి పెన్షన్లు పడుతున్న పరిస్థితే ఉంది.
టైం పడట్లేదు.
అందుకని మేమే అడుగుతున్నాం, ఎప్పుడు 1వ తారీఖు ఇచ్చేవాళ్ళు 1వ తారీఖులు ఇవ్వండిరా బాబు అంటున్నాం. జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఏలు, సరెండర్ లీవ్లు ఈ 70 సంవత్సరాలు ఎప్పుడూ ఆపిన పరిస్థితి కాదు. అవి అసలు డిమాండే కాదు.
రొటీన్గా అయిపోయే పరిస్థితులు. ఇవాళ వాటిని డిమాండ్స్గా చేసి ముందుకు రావాల్సిన పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. ప్రభుత్వం జీఓఎంల మీద జీఓఎంలు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీద జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ పెట్టి ప్రతి జీఓఎంలో ప్రతి దీంట్లో మేము చెప్పిందంతా విని మాది ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వం, మేము సానుకూలంగా ఉన్నామని చెప్తూ ప్రతిసారి ఒక పండగనో లేకపోతే ఒక గడువునో విధిస్తూ 2 సంవత్సరాలుగా చెప్పిన పండగని చెప్పకుండా ఇచ్చిన గడువును ఇచ్చకుండా నడుస్తూ వస్తుంది. ఇవాళ అడిగినా కూడా మళ్ళీ మేము జూన్లో కొంతవరకు చేస్తాము, కొంతవరకు మార్చి 31 లోపు ఒక 4,000 కోట్ల దాకా చేస్తాం, మిగతా జూను ఆ తర్వాత చేస్తాం అని చెప్పే పరిస్థితి ఉన్నది. బాధ్యతారాహిత్యం అంటున్నాం.
అప్పటికి ఎన్నికలు అయిపోతాయిగా.
ఎన్నికలు అయిపోతే అన్నీ అయిపోతాయి.
తెలంగాణలో కూడా ఇలాగే ఉంది సార్ అక్కడ పరిస్థితి ఉద్యోగులకి.
తెలంగాణలో కూడా ఉద్యోగుల పరిస్థితి మన మీద బెటర్గా ఉంటుంది. మాకు 23% ఫిట్మెంట్ తెచ్చుకున్నాం, వాళ్ళు 31% ఫిట్మెంట్ తెచ్చుకున్నారు. మేము 7%, 10% క్వాంటమ్ని 7% చేసాం, వాళ్ళు 15% అడిషనల్ క్వాంటమ్ తీసుకుంటున్నారు. ఈ ఏపీజీఎల్ఐల మీద వీటి మీద ఇంత బకాయిలు ఉన్న పరిస్థితి అక్కడ లేదు. సరెండర్ లీవులు ఎంత బకాయిలు ఉన్న పరిస్థితి లేరు. అలానే వాళ్ళు ఫుల్లెస్ట్ హ్యాపీనెస్గా ఉన్నారంటే ఫుల్లెస్ట్ లేదు, వాళ్ళు కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మన ఇంటీరియం రిలీఫ్ కూడా 5% గత ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రభుత్వం కూడా పీఆర్సీని మేము సెటిల్ చేస్తూ ఉంటుంది. పీఆర్సీ కమిషనర్ని కూర్చోబెట్టి అందరి దగ్గర నుంచి వాళ్ళ రిప్రజెంటేషన్స్, ఒపీనియన్స్కి మన 15వ తారీఖు రేపు ఆ ప్రభుత్వం కాల్ఫర్ చేసింది. అందుకని ఏ రకంగా చూసుకున్నా మన మీద ఒక 30-40% ఉద్యోగులు పురోగతిలో, ఉపాధ్యాయులు పురోగతిలో ఉన్నారు పక్క రాష్ట్రాల్లో మిగతా. కానీ ఇక్కడున్న సినారియో, ఇక్కడున్న సిచ్యువేషను ఇంతవరకు ఏ రాష్ట్రంలో లేదు. మేము కూడా ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఇన్ని దశాబ్దాల నుంచి చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితి అయితే ఇవాళ ఉద్యోగ సంఘాలు కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ, ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ, పెన్షనర్స్ కానీ ఎదుర్కొన్న పరిస్థితి అయితే లేదు.
ఎంతమంది ఉంటారు సార్ మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్,
గవర్నమెంట్ ఎంప్లాయీస్ వరకు ఇవాళ దగ్గర దగ్గరగా 7 లక్షల మంది పెన్షనర్స్ కాకుండా
పెన్షనర్ కూడా కలిపి
అది 4.5 lakhs ఉన్నారు.
మొత్తానికి 10 లక్షలు,
3,20,000.
మీరు 3,50,000 60,000 ఉన్నారు. ఉద్యోగుల వరకు 7 లక్షల వరకు ఉన్నారు.
7 లక్షలు
3,50,000 మంది వాళ్ళు ఉన్నారు. మొత్తం పెద్ద ఓటు బ్యాంక్ అంటే ఉద్యోగులు అంటే 4 లక్షల పైబడి ఉద్యోగ ఉపాధ్యాయులు, 1,30,000 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులు, ఆర్టీసీని కూడా ఇందులో తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు ఒక 60,000, ఆ మొత్తం కలుపుకుని 6 లక్షల చిల్లర.
అంటే పెద్ద ఓట్ బ్యాంకే.
మిగతా అన్ని అట్లాగే మళ్ళీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాకుండా రెగ్యులర్ ఉద్యోగులు 6 లక్షల చిల్లర ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నారు. 4 లక్షల మంది వరకు పెన్షనర్స్ ఉన్నారు. అంటే 10.5 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ మా జేఏసీ కింద ఉన్నారు.
మరి ప్రభుత్వ ధైర్యం ఏంటి సార్ ఇంతమందిని పెట్టుకుని?
అది మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన ప్రశ్న.
నిన్న మీరు
దట్ సమాధానం has to be given by the government, not for us.
అయ్యారు ఎంత అడుగుతున్నారు ఈసారి?
మేము 30%, 30% ఐఆర్ని డిమాండ్ చేసాం.
నిన్న ఎంత చెప్పారు సార్
వారు అసలు ఏమీ చెప్పలే. పిఆర్సీ ఏరియర్స్ మా దగ్గర క్లారిటీ లేదు, ఇంటీరియం రిలీఫ్ మా దగ్గర క్లారిటీ లేదు, పిఆర్సీ క్లారిటీ లేదు, డిఏ ఏరియర్స్ ఒక 2,000 వరకు జూన్లో ప్రయత్నిస్తాం.
దాన్ని ఊతేత్తల.
ఎలక్షన్ తర్వాత?
జూన్ లోపు 2,000 వరకు, 2,000 కోట్లు, మా 7,000 కోట్లు.
ఏంటి మీ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి సార్? ఎలా ఉండబోతుంది?
ఇచ్చాం కదా ఆల్రెడీ. రేపు 14వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు, 14వ తారీఖు ఏదైతే నల్ల బ్యాడ్జీలు అన్నామో 15 దాంట్లో 16లో పాఠశాలల్లో, తాలూకా కేంద్రాల్లో మధ్యాహ్న భోజన విరామ సమయంలో నిరసన ప్రదర్శనలు, 17వ తారీఖున మళ్ళీ తాలూకా ధర్నాలు, 20వ తారీఖున జిల్లా కలెక్టరేట్ల ముందు ర్యాలీలు, ధర్నాలు, 21 నుంచి 24, 25 దాకా జిల్లాల పర్యటన, 27వ తారీఖున మళ్ళీ చలో విజయవాడ కార్యక్రమానికి ఏపీజేఏసీ పిలుపునిచ్చింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు అందరూ మరి దీన్ని పిలుపుని స్పందించి ఈ కార్యాచరణ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇవాళ అందరం ఇవాళ ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఎన్నికల పండుగకి సమాయత్తం అవుతున్నాం. ఆ ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత యంత్రాంగం మీద ఉంది. మేమంతా యంత్రాంగం, అందుకని మేము మా బాధ్యతకు కట్టుబడి ఉన్నాం. మమ్మల్ని ఇవాళ రోడ్డు మీదకు తీసుకొచ్చిన పరిస్థితి, దాని పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అందుకని ఈ కార్యాచరణ లోపే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నిన్న జీఓఎం ఒకటి ఏర్పాటు చేశారు, 3-4 రోజులు ఇంకోటి ఏర్పాటు చేస్తా ఉన్నారు. మీరు మీకు లేని సమయంలో మీకు 5 సంవత్సరాల పాటు పరిపాలించమని ఇచ్చారు. మీ 5 సంవత్సరాల ఖాతా ఒక నెలతో ముగుస్తుంది. మళ్ళీ ఇంకో వచ్చే సంవత్సరం ఆపై వచ్చే సంవత్సరం గడువులు విధించకుండా సాధ్యమైనంత వరకు మీరు ఆపినప్పుడు, అంతకుముందు డబ్బులేం కాదు ఇవి, ఈ 4 సంవత్సరాల్లో ఆపిన డబ్బులే. మీరు ఈ 4 సంవత్సరాల్లో ఏ డబ్బులు అయితే ఆపారో, ఏ గడువు అయితే విధించారో దానికి అనుగుణంగా వీటన్నిటిని పరిష్కారం చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir. అదే ప్రస్తుతం ఉద్యోగ సంఘాల డిమాండ్లు, ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల ఒక పెద్ద సమైక్యంగా చెప్పాలి జేఏసీ.
ఉపాధ్యాయులు ఉన్నారు.
వీళ్ళందరూ కూడా గవర్నమెంట్కు డెడ్ లైన్ పెట్టారు. 27వ తారీఖున చలో విజయవాడ అంటూ ఒక బిగ్ డే అని ప్రకటించారు. ప్రభుత్వం లోపేమైనా స్పందించి వీళ్ళ డిమాండ్లలో మేజర్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటినైనా నెరవేరుస్తారో లేదో చూడాలి. సరిగా విజయసారథి.